ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు మీరు జన్మించినటువంటి లగ్నం నుంచి మీకు వేటి మూలంగా ధనయోగం వస్తుంది, అదేవిధంగా ఇది మనం చెప్పుకునేటువంటిది జనరల్గా ఉదాహరణకి మేషంలో పుట్టారు, లేదా వృషభ లగ్నంలో మీరు పుట్టినప్పుడు వృషభ లగ్నం ఉంది, లేదా మిథున లగ్నం ఉంది, కర్కాటక లగ్నం ఉంది, అలా దాన్ని బట్టి సెకండ్ లార్డ్ ఎవరు, ఆ గ్రహం ఎటువంటి ధనయోగాన్ని ఇవ్వడానికి ఎలిజిబుల్ అయింది, సెవెంత్ లార్డ్ ఎవరు అంటే ధనం ఎందుకు మీరు నిలబట్టం లేదు, అదేవిధంగా మీకు జాతక చక్రంలో వ్యాపారం మూలంగా ధనయోగం ఉందా లేదా ఉద్యోగ రూపంలో ధనయోగం ఉందా, మీ లగ్నానికి ఎటువంటి మహాదశలు వస్తే ధనయోగంగా మారతాయి అనేటువంటి అంశాలని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాము. అదేవిధంగా అసలు వ్యాపార యోగం కనుక ఉన్నట్లయితే ఏ గ్రహం ఏ గ్రహంతో కలిస్తే ఎటువంటి వ్యాపారాల్లోకి వెళ్తారు, ఎటువంటి సమయాల్లో వ్యాపారాల జోలికి వెళ్ళకూడదు, ఎటువంటి సమయాల్లో వ్యాపారాలకు వెళ్తే బాగుంటుంది అనేటువంటి విషయాలు కూడా నేను చివరిలో చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి. మీన లగ్నము మీనరాశి. మీనం వారికి వాళ్ళ సహజ లక్షణం ఏంటంటే అన్వేషణ, గైడింగు, ఒక మంచి చేయాలి, ఎవరికైనా మనం సేవ చేయగలమా, సహాయం చేయగలమా అనేది ఇన్బిల్ట్గా ఉండేటువంటి లక్షణం మీన లగ్నం వారికి. ఈ లగ్నం పాడైతే మాత్రం ఆ లక్షణాలు తగ్గిపోతాయండి పూర్తిగా, అందులో ఎటువంటి సందేహం లేదు. లగ్నాధిపతి బాగుండాలి, ఎందుకంటే లగ్నం is equal to జీవుడు. ఈ లగ్నం నుంచి ధనాధిపతి కుజుడవుతాడు, ధనాన్ని నిలబెట్టే కారకుడు బుధుడవుతాడు. గుర్తుపెట్టుకోండి, ధనం నిలబట్టం లేదంటే స్ట్రైట్ అవే మీరు బుధగ్రహాన్ని చూసుకోవాలి మీ జాతకంలో. చూసుకుంటూ మీన లగ్నం వారికి బుధుడు పాడయ్యాడు, ధనం నిలబడదు, గుర్తుపెట్టుకోండి. మరి నిలబడాలంటే ఏం చేయాలి? గోవులకి అరటి మనకి గోంగూర తినిపించడము, కాస్త బిల్వ పత్రాలతో శివుడికి అభిషేకం చేయడము, ఇటువంటివి చేస్తూ ఉండాలి. నిలబడాలంటే శివుడు అనుగ్రహం ఉంటే ఐశ్వర్యం వస్తుంది, నిలబడుతుంది, రూపాయి నిలబడుతుంది. అదేవిధంగా ధనం అసలు ప్రొడ్యూస్ అవ్వాలి అంటే ఎవరు మొట్టమొదటిగా చూసుకునేదంటే కుజుడు. మరి కుజుడు వేరే రాశుల్లో ఉన్నాడు, ఇంకోళ్ళకి అందిపుచ్చుకున్నాడు, that is personal chart. But బేసిక్గా కుజుడు ధనాధిపతి. ఈ ధనాధిపతి బాగున్నాడు అంటే వీళ్ళకి ఫ్యాక్టరీస్ ద్వారా, భూముల ద్వారా, లేనట్లయితే ఏదైనా ఒక ఎస్టాబ్లిష్ చేయడం ద్వారా, అగ్ని సంబంధించిన వాటి ద్వారా, అంటే గ్యాస్ సిలిండర్స్, ఈ స్టవ్లు, లేనట్లయితే solar energy, power, police department, ఏదైనా డిపార్ట్మెంట్ రిలేటెడ్ ద్వారా, పవర్ ద్వారా, ఇట్లాంటి వాటి ద్వారా కూడా ధనం వస్తుంది. కాకపోతే ఈ కుజుడు ఎక్కడున్నాడు, గురువుతో కలిసి ఉన్నాడా, పోలీస్ డిపార్ట్ అంటే ఎస్ఐ ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళు అవుతుంటారు. అలా కాదండి బుధుడితో కలిసి ఉన్నాడా, కొన్ని వివాదాలు తీర్చడం ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి. అలా కాకుండా రవితో కలిసి ఉన్నాడు, మెడికల్ దాంట్లో సర్జరీ చేస్తూ ఉంటారు కదా, అలా ఉంటుంటుంది. సో కుజుడు ఎలా ఉన్నాడు is most important. శుక్రుడితో కనెక్ట్ అయ్యాడు, ఈవెంట్స్ చేస్తూ ఉంటారు, అలా రకరకాలుగా ఉంటూ ఉంటుంది. అయితే ఇక్కడ ఈ కుజుడు బలపడాలి అంటే లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన మీకు ధనయోగాన్ని ఇస్తుంది. ఎందుకంటే ధనాధిపతి కుజుడే అగ్నితత్వ సంబంధం వచ్చింది కాబట్టి ఎంత లక్ష్మీ నరసింహస్వామి కరావలంబ స్తోత్రం చేసుకోవడము, ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయై నమః అనే నామస్మరణ చేయడం ఖచ్చితంగా ధనపరమైనటువంటి విషయంలో మంచి ఫలితాలు ఇస్తుంది. అయితే దీంతో పాటు మనము వాస్తుపరంగా కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలంటే ఏమిటి, మీకు సరైన పదం పడిందా లేదా, మీ డోర్ మీరు నివసిస్తున్నటువంటి డైరెక్షన్ మంచిదా కాదా. నేను చాలామందిని చూశాను, ఏమంటే నాకు మంచి ధనయోగం ఉందన్నారు కానీ నాకేంటో డబ్బులు ఉండట్లేదు అంటే వాళ్ళు రాంగ్ డైరెక్షన్లో ఉంటారు. అదొకటే కాకుండా ఉత్తరే నిధి సంస్థితం అని చెప్పారు శాస్త్రంలో. కాబట్టి ఉత్తరం వైపు నిధులు అంటే ఓన్లీ మనీ పెట్టుకోమని చెప్పారు. జ్యువెలరీ మనీ లాంటిది పెట్టుకోవచ్చు. అలాంటప్పుడు మనం తెలియక అక్కడ స్టోర్ రూమ్ పెట్టడం, లేక ఎక్కువ బరువులు పెట్టడం లాంటివి చేస్తుంటారు. అది చాలా పెద్ద దోషం. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇంట్లో కూడా చాలామంది ఎప్పటి నుంచో వస్తున్నటువంటి ఏంటంటే నైరుతిలో బీరువా పెట్టండి, బరువు ఉంటుంది. కానీ నైరుతిలో బీరువా పెట్టమని ఎక్కడ చెప్పలే, శాస్త్రంలో బరువులు పెట్టమని చెప్పారు. అది కూడా నైరుతి శస్త్రగారం చెప్పారు. అంటే ఏమిటి, మీ యొక్క పనిముట్లు పెట్టుకోండి, శస్త్రాలు పెట్టుకోండి, మీరు ఏదైతే వర్క్ చేస్తారో ఆ వర్క్కి సంబంధించి పెట్టుకోండి అని చెప్పారు. సాఫ్ట్వేర్ కంపెనీలో చేసే వ్యక్తి అయితే తన ల్యాప్టాప్ పెట్టుకుంటాడు, లేదా ఒక డాక్టర్ అయితే తన స్టెథోస్కోప్ పెట్టుకోవచ్చు, ఒక రైతు అయితే తన నాగలు పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే నేను అనేది ప్రధానంగా ఇక్కడ మీరు నైరుతిలో చాలామంది బరువులు పెట్టాలని బీరువా పెడుతున్నారు. కానీ ఒక్కొక్కసారి అది టిల్ట్ అయి దక్షిణ నైరుతి అయిందంటే డబ్బు అసలు నిలబడదు. ఎందుకంటే వేస్టేజ్ జోన్లో బీరువా పెట్టారు కాబట్టి పొరపాటును కూడా పని చేయకుండా మీ యొక్క బెడ్రూమ్లో వాయువ్యం మూల మీ బీరువా లేదా ధనం పెట్టే లాకర్ ఒకటి పెట్టండి. ఆ వాయువ్యం కూడా పెట్టేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి, ఒక్కోసారి డిప్రెషన్ జోన్ ఏమైనా అయిందా, ఎక్కువ త్రీ సిక్స్టీ డిగ్రీస్ అంటే నార్త్ వైపు మీరు ఇలా పెట్టి చూసారనుకోండి ఫోన్లో, అది త్రీ ఫార్టీ అట్లా చూపిస్తుంది అంటే ఖచ్చితంగా త్రీ ఫార్టీ త్రీ ఫిఫ్టీ చూపిస్తుంది అంటే మీ నైరుతి నైరుతిగా లేదు, దక్షిణ నైరుతిగా మారింది. అలా కాదండి నేను కంపాస్ పెడితే ten twenty degrees thirty degrees అలా చూపిస్తుంది అంటే నైరుతి ఇంకా చక్కగా బెనిఫిట్ జోన్లోకి వెళ్ళిందని అర్థం. ఆ రకంగా మీరు ధనాన్ని స్టోర్ చేసుకుంటే ఖచ్చితంగా ధనయోగం అనేటువంటిది పెరుగుతుంది. ఇక్కడ మనకి ధనం అనేటువంటిది వ్యాపార రూపంలో వస్తుందా, ఉద్యోగ రూపంలో వస్తుందా అనేటువంటి విషయం జ్యోతిష్శాస్త్రంలో చాలా స్పష్టంగా ఉంటుంది. అది ఎలా తెలుసుకోవాలి అంటే స్వేచ్ఛాయోగము అని ఉంటుంది. అంటే శని కేతువులు కలిసి ఉంటే దాన్ని స్వేచ్ఛాయోగము. అది జన్మజాతకంలో వన్ ఫైవ్ నైన్ యాక్సెస్లో ఉండొచ్చు, లేనట్లయితే రాశి చక్రంలో ఒకే దగ్గర కలిసి ఉండి, లేదా ఒక్కొక్కసారి ఒకే రాశి సంబంధాలు అంటారంటే అది అది తక్కువగా పనిచేస్తుంది. అంటే వృషభం తుల చూడ్డానికి షష్టాష్టకాల్లో ఉన్నప్పటికీ, అదేవిధంగా మేషము వృశ్చికము, మకరము కుంభము, ధనస్సు మీనము, మిథునము కన్య, కర్కాటక సింహరాశుల్లో ఉంటే కూడా అది కొంత కనెక్టివిటీ ఉంటుంది. అయితే వన్ ఫైవ్ నైన్ యాక్సెస్లో కలిసినప్పుడు స్వేచ్ఛాయోగం. అప్పుడు అలాంటి వారికి ఏంటంటే ఉద్యోగం మీద ఇంట్రెస్ట్ ఉండదు, వ్యాపారం చేయాలనే ఉంటుంది. కాకపోతే ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు కొన్ని ఆటంకాలు కూడా లైఫ్లో జరుగుతాయి. దీన్ని ఫస్ట్ మీరు బ్రేక్ చేయాలి. ఏ ఉద్యోగంలో అయినా వ్యాపారంలో అయినా కలిసి రావాలంటే ఏం చేయాలి? దానికంటే వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం కంటే మరొకటి లేదు. లేదండి గణపతి ఆరాధన చేస్తాం, చేయండి, తప్పేం కాదు. ఇది మెయిన్. రెండవది ఏంటంటే మీ పర్సనల్ చార్ట్లో అసలు వ్యాపార యోగం ఉంటే లేదా ఉద్యోగ యోగం ఉంటే ఎలా ఉందో తెలుసుకోండి. ఉద్యోగ యోగం ఉంది, వ్యాపార యోగం లేదు. అలాంటప్పుడు కొంతమందికి ఉద్యోగం ఇక్కడ ఉండి మీరు పుట్టిన ప్రదేశము, మీరు పెరిగిన ప్రదేశము, మీరు చదువుకున్న ప్రదేశాల్లో రాదు ఒక్కోసారి. ఎందుకు రాదు అంటే వారికి రెండు పన్నెండు అది కొన్ని కొన్ని యోగాల్లో అది మంచి యోగం కాదని చెప్పారు. కానీ ఇప్పుడున్నటువంటి సమాజంలో అందరూ విదేశాలకు వెళ్ళి సంపాదించుకునేటువంటి రోజులు మనకు నడుస్తున్నాయి కాబట్టి సర్వసాధారణంగా రెండు పన్నెండు అంటే విదేశీ ధనయోగంగా మారింది ఇప్పుడు. కాబట్టి రెండు పన్నెండు కాంబినేషన్ ఉన్నట్టు రెండో అధిపతి పన్నెండో అధిపతి కలిసి ఆ పోర్ట్ఫోలియోలు కనుక బలంగా ఉండి ధనయోగం బలంగా ఉంటే వీళ్ళు విదేశాలకు వెళ్ళడం ద్వారా సెటిల్ అవుతారు, కానీ దగ్గరగా సెటిల్ అవ్వరు. ఏమంటే విదేశాలకు వెళ్ళేంత స్తోమత లేదు మరి ఎలాగా అనుకునేటువంటి వారు ఉన్న స్టేట్ మారడం, ఉన్న ప్రదేశం మారితే అప్పుడు మీకు బాగుంటుంది. అదేవిధంగా తొమ్మిది పది కాంబినేషన్ ఉంది, టీచింగ్ జాబ్స్లోకి వెళ్ళడం. అలా మీకు ఎప్పుడైనా సరే ఒక ఏజ్లోనే, అంటే ఒక నైన్త్ టెన్త్ ఈ ఏజ్లో ఉన్నప్పుడు, ఇంకా చిన్నప్పుడే కూడా మీరు కనుక జాతకం చూసుకొని జనరల్గా జ్ఞానాన్ని పెంచుకోవడానికి చదువుకునే చదువులు వేరు, మీరు ఫలానా ప్రొఫెషన్ తీసుకుంటాను అన్నప్పుడు దానిలో ధనయోగం ఉందా లేదా అన్నప్పుడు మీ ధనాధిపతి ఏ ప్రొఫెషన్ కనెక్ట్ అయ్యి ఉన్నాడో తెలుసుకోవాలి. అప్పుడు మీకు ఇప్పుడు ఉదాహరణకి కుజుడితో సంబంధాలు కలిగి ఉన్నాడు, అప్పుడు టి ఐపీఎస్, ఐఏఎస్, మన ఏదైతే మనకి చూడండి పోలీస్ డిపార్ట్మెంట్, ఇట్లాంటి వాటిల్లోకి వెళ్తే మీకు కెరియర్ అనేది బాగుంటుంది. లేదా దశమాధిపతి ఎలా ఉన్నాడు, లేదా డీ టెన్ చార్ట్, దశమ దశాంశ చక్రము అంటారు. ఆ యొక్క డీ టెన్ చార్ట్లో దశాంశ చక్రంలో ఈ దశమాధిపతి ఏ గ్రహంతో బలంగా ఉన్నాడో అది అది ఇన్ డీటెయిల్డ్గా చూసేది. అంటే టైం ఎక్కడా కూడా తప్పు ఉండకూడదు, పర్ఫెక్ట్ టైం ఉన్న వాళ్ళకి మాత్రమే వర్గ చక్రాల్లోకి వెళ్ళాలి. ఈ రకంగా చూసుకోవాలి. అంటే మొట్టమొదటిగా మీకు ఇక్కడుందా, విదేశాల్లో ఉందా, లేదా ఉన్న ఊరు మారితే ఉందా. ఇంకోటి ఏంటి, కొంతమందికి కొంత అంటే మొట్టమొదటి ఒక రెండు మూడు సంవత్సరాలు కొంత డిస్టర్బెన్స్ ఉంటుంది. వెంటనే వాళ్ళు ఏమవుతారు, ఏం చేస్తారంటే అయ్యో నాకు ఉద్యోగం రావట్లేదు అని అనుకుంటారు. అలా కాదు, ఆ పర్టికులర్గా ఆ డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు ఉండే మహాదశ అంతర్దశలకు దానం ఇచ్చుకుంటే అది క్లియర్ అయిపోయిందంటే రెండు మూడు సంవత్సరాల తర్వాత ఆ వ్యక్తి చాలా టాప్ పొజిషన్లోకి వెళ్ళే టైం కూడా వస్తుంది ఒక్కోసారి. అది చెక్ చేసుకోవాలి. ఇక వ్యాపారం గురించి చూద్దాం.
ఎంత వ్యాపారం చేస్తున్నానా కలిసి రావట్లేదు, ఎన్ని వ్యాపారాలు చేస్తున్నా కలిసి రావట్లేదు అంటే మొట్టమొదటిది మీరు ఎంచుకున్న వ్యాపారం మీకు సరైనటువంటిది కాదు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. మీరు ఎంచుకున్నది సరైనటువంటిది కాదు. ఎందులో ధనం రావాలో అందులో వెళ్లకుండా రివర్స్లో వెళ్తున్నారని అర్థం. మరి దీన్ని వ్యాపార యోగం ఉందా లేదా మొట్టమొదటిగా మనం చెక్ చేసుకోవాలంటే వ్యాపార కారకుడు అంటారు బుధుడు. ఆ బుధుడు మీ జన్మజాతకంలో ఎలా ఉన్నాడు? పాపకత్తెరలో ఉన్నాడా? ఎన్ని వ్యాపారాలు చేసినా మీకు ఏదో కొంతకాలం కలిసి వచ్చినట్టుగా వస్తుంది, తర్వాత నష్టపోతుంటారు, మళ్ళీ అప్పులు తెస్తారు, మళ్ళీ వాటిని తీర్చుకుంటూ ఉంటారు, అది అమ్ముతారు, ఇది అమ్ముతారు, ఇలా నడుస్తూ ఉంటుంది. అలా కాదండి, బుధుడు చాలా బాగున్నాడు, ధనాధిపతి బాగున్నాడు, లాభాధిపతి బాగున్నాడు, ఆలోచన స్థాన కారకుడు బాగున్నాడు, సప్తమాధిపతి బాగున్నాడు, అప్పుడు ఖచ్చితంగా బాగుంటుంది. అంటే ఏమిటి ఇక్కడ మీ జన్మజాతకంలో కనుక సప్తమాధిపతి బాగుంటే పార్ట్నర్షిప్స్ ద్వారా మీరు వ్యాపారాలు యోగిస్తాయి. అలా కాదండి, వ్యాపార కారకుడు బుధుడు లేదా ధనాధిపతి ఏ గ్రహంతో కలిసి ఉన్నాడో చూసుకోండి. ఉదాహరణకి వరుసగా ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుంటే మీకు రవి గ్రహంతో కలిసి ఉన్నాడు, మెడికల్ ఆరోగ్యాన్ని ఇచ్చే దాంట్లో బాగా కలిసి వస్తుంది. మీకు మెడికల్ షాప్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, మెడికల్ రిలేటెడ్ ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి న్యూట్రిషన్స్ కావచ్చు, ఎనీ మీరు చేసేటువంటి ఏ వ్యాపారమైనా ఆరోగ్యానికి సంబంధించింది ఖచ్చితంగా బాగుంటుంది. చంద్రుడితో కలిసి ఉన్నాడు, టూర్స్ అండ్ ట్రావెల్స్ అయితే ఇక్కడ శుక్రుడు కూడా బాగుండాలి. టూర్స్ అండ్ ట్రావెల్స్ లేనట్లయితే ఫుడ్ రిలేటెడ్ బిజినెస్లు, మెడిటేషన్ సెంటర్స్, ఆహ్లాదాన్ని కలిగించేటువంటిది, బట్టల షాపులు, ఇవన్నీ కూడా బాగుంటాయి. కుజుడితో కలిసి ఉన్నాడు, అలాంటప్పుడు ఏంటి సెక్యూరిటీ సర్వీసెస్ లేదా పెద్ద పెద్ద మిషనరీస్ లేదా అగ్నికి సంబంధించిన గ్యాస్ రిలేటెడ్, అంటే ఏదైనా సరే మిషనరీ పవర్ రిలేటెడ్ సంబంధించిన బాగుంటాయి. ఈ పవర్ రిలేటెడ్ సంబంధించిన దాంట్లో రవి గన కనెక్టివిటీ అయితే అప్పుడు ఏమవుతుందంటే సోలార్ ఎనర్జీస్ లాంటివి వాటి ద్వారా డబ్బులు వస్తాయి. మరి బుధుడే అయ్యాడండి, మీడియేటింగ్, మార్కెటింగ్, డిజిటల్ మార్కెటింగ్, అడ్వర్టైజ్మెంట్లు ఇట్లాంటి వాటి ద్వారా వస్తుంది. గురువు కనెక్ట్ అయ్యాడు, teaching related, guiding related, consultancy related, వీళ్లతో ధనాధిపతి, లాభాధిపతి, సప్తమాధిపతి అంటే ఈ కలయికలు ఎంత బలంగా ఉన్నాయి, మంచి నీచభంగ రాజయోగం ఉంది, అద్భుతమైన స్టేజ్కి వెళ్తారు. లేదండి అంత పెద్దగా లేదంటే చిన్న వ్యాపారం ఏదో చేస్తూ బతుకుతారు. ఎందుకంటే వ్యాపారం అనేది రోజుకి ఒక ఐదు వందల వెయ్యి రూపాయలు సంపాదించేది వ్యాపారమే అవుతుంది. రోజుకి కొన్ని వందల కోట్లు టర్న్ ఓవర్ చేసేటువంటిది కూడా వ్యాపారమే అవుతుంది. అయితే వీళ్ళ యొక్క వ్యాపారం యొక్క బలం ఎంత ఉంది అనేది మహాదశ, అక్కడ ఉండేటువంటి గ్రహాల యొక్క కలయిక, అక్కడ ఉండే పట్టినటువంటి యోగాన్ని బట్టి డిసైడ్ అవుతుంది. ఇక అదేవిధంగా శుక్రుడు కనెక్టెడ్, అందము, ఫ్యాషను, బ్యూటీ రిలేటెడ్ సంబంధించినవి, స్త్రీలకు సంబంధించినవన్నీ శుక్రుడు. అదేవిధంగా రవి బంగారానికి కూడా వస్తుంది, అంటే బంగారు వ్యాపారాన్ని రవి కూడా వస్తాడు. శుక్రుడు శుక్రుడు కొన్ని కొన్ని అందమైనటువంటి విషయ వస్తువులు ఇవన్నీ కూడా. శని కన్సల్టెన్సీ సెంటర్స్లో ముఖ్యంగా జాబ్ కన్సల్టెన్సీ, లేబర్స్ని పంపించి వాళ్ళ ద్వారా ఇప్పుడు కొంతమందిని కన్సల్టెన్సీ కొన్ని కొన్ని ఉంటాయి. ఎలా అంటే వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి మనిషి మన దగ్గరికి వస్తాడు, ఆ వ్యక్తికి ఆయన ఇచ్చేది ఒక ఇరవై వేలు అయితే మన దగ్గర ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలు తీసుకుంటాడు. ఆ మూడు వేలు మార్జిన్ పెట్టుకుంటాడు లేబర్ని సప్లై చేస్తా. అలా లేదా ఆయిల్ బిజినెస్లు, లేనట్లయితే ఐరన్ బిజినెస్లు, ఇవన్నీ శాటర్న్ ఇస్తాడు, గుర్తుపెట్టుకోండి. ఆ రకంగా రాహువు కేతు అయితే రాహుకేతు ముఖ్యంగా రాహు సాఫ్ట్వేర్ రిలేటెడ్, కేతు ఆధ్యాత్మిక సంబంధించినటువంటివి, అదేవిధంగా కెమికల్ రిలేటెడ్, ఇట్లాంటి వ్యాపారాలు. ఇక్కడ ఏంటంటే ఒకటి మన జన్మజాతకంలో ఏ యోగం ఉందో తెలుసుకొని వెళ్ళడం ఒక ఎత్తు. అసలు ఏ యోగాలు లేవండి, చాలా ప్రాబ్లమాటిక్గా ఉందన్నప్పుడు అమ్మవారిని నమ్ముకుంటూ అమ్మవారి ఆరాధన చేసుకుంటూ ముందుకు వెళ్ళడం. జాబ్ రావట్లేదు, ఓం మాణిక్య మకుటాకార జానుద్వై విరాజితాయే నమః, లేదా ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరే నమః. ఈ రెండు నామాలు ఏది చేసుకున్నా మీకు జాబ్ అనేటువంటిది వస్తుంది. అయితే భక్తి శ్రద్ధలతో నమ్మకంగా చేసుకోవాలి. వ్యాపారంలో రాణించలేకపోతున్నాము, ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయే నమః అనే నామస్మరణ ఖచ్చితంగా మీకు వ్యాపార అభివృద్ధిని ఇస్తుంది. శ్రీమాత్రే నమః.